రైతు సోదరులకు నమస్కారం. నా పేరు Venkatramudu. ఈరోజు మనము మందులు స్ప్రే చేసేటప్పుడు చేసే తప్పుల గురించి అయితే తెలుసుకుందాం. నేను ఇంతకుముందు ఓ వీడియో చేయడం జరిగింది. మనం స్ప్రే చేసే మందులు తామర పురుగు మీద ఎలాంటి ప్రభావం చూపట్లేదని ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోకి చాలామంది రెస్పాన్స్ రావడం జరిగింది. Thanks అందరికీ. అవి మందులు దేనికి పనిచేయట్లేదని నేను తెలుసుకున్నట్టయితే చేసిన తప్పు మీకు ఇప్పుడు చెప్పుదామని మీ ముందుకు వచ్చి రావడం అయితే జరిగింది. స్ప్రే చేసిన మందులు కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. లో ఈ తామర పురుగు, దాంతోపాటు ఎర్రనల్లి, తెల్లదోమ, పచ్చదోమ అన్ని క్లియర్ కావాలని ఉద్దేశంతో కాప్ సెట్టింగ్ కావాలని ఇవి స్ప్రే చేయడం జరిగింది. ఈ స్ప్రే చేసినప్పుడు చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. కాపు బాగా సెట్ అయింది. దాంతోపాటు తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ అయితే క్లియర్ కావడం జరిగింది. సేను కూడా ముడతలేనంటే క్లియర్గా రావడం జరిగింది. ఇవి స్ప్రే చేయడం జరిగింది. ఎర్రనల్లికి తెల్లదోమ, పచ్చదోమ, ఇది దీంట్లో ఇమ్లాక్లోఫ్రైడ్ ఉంటుంది. దాంతో తామర పురుగు కూడా కొంతవరకు కంట్రోల్లో ఉంటుందనే ఉద్దేశంతో ఇవి స్ప్రే చేయడం జరిగింది. ఇవి స్ప్రే చేసేంత వరకు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ స్ప్రే చేసిన తర్వాత ఇవి ఏవైతే ఉండవో ఇదే దీని గ్రూపులు ఉంటాయన్నమాట. ఒక్కొక్క దానికి ఒక గ్రూపు, ఒక ఫ్యామిలీ లెక్క. ఈ గ్రూప్ ఏదైతే ఉందో మనం టెక్నికల్ మారితే సరిపోతుందని మనం అనుకుంటాము. కానీ టెక్నికల్తో పాటు గ్రూపులు చేంజ్ కావాలి. టెక్నికల్ ఇక్కడ మేజర్ పాయింట్ కాదు. ఐఆర్ఎస్సి గ్రూప్ అని ఒకటి ఉంటాయి మనకి. ఆ ఐఆర్ఎస్సి గ్రూప్లో చేంజ్ ఉంటేనే మన చేనులో ఏదైతే కొడతామో అవి ఫలితం 100% చూపిస్తాయి. అంతేగాని మనం కెమికల్లో మార్చి కొట్టినంత మాత్రం ఎలాంటి రిజల్ట్ అయితే ఉండవు. ఎందుకంటే కొట్టింది కొట్టి కొట్టింది కొట్టి మొత్తం మొక్కలో రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. దాంతోపాటు మేజర్గా మొక్కల్లో పనిచేయకపోవడానికి కారణం ఏంటంటే మనం టెక్నికల్ ఒకటే మారుస్తున్నాము. రైతు స్థాయిలో టెక్నికల్ మారితే చాలులే అని మనం స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇక్కడ టెక్నికల్ మారడం ముఖ్యం కాదు. ఎందుకంటే టెక్నికల్ మారిన కానీ అవుట్లో ఇప్పుడు ఏదైతే మనం స్ప్రే చేసామో ఇది ఒకటే గ్రూపే, బ్రోఫియా ఒకటే గ్రూపే. దీంతో పాటు సిల్వా కానీ గ్రాసియా కానీ మనం స్ప్రే చేయడం జరిగినప్పుడు ఆ సిల్వా గ్రాసియా కూడా ఒకటే గ్రూపే. గ్రూపు 30 చెందిన మందులు ఇవి. ఇవి ఏవైతే ఉండవో గ్రూపుకి 30 చెందిన మందులు. అంటే మనం కొట్టే మందులు ఏవైతే ఉండవో తామర పురుగుకి మ్యాక్సిమం గ్రూపుకి 30 చెందిన మందులే కొడుతున్నాం అనమాట. ఏం కొడతామండి? కొడితే మనము బ్రోఫియా, పిఐ కంపెనీ బ్రోఫియా కొడతాము. దీంతో పాటు ఏదైతే ఉందో ఎక్స్పోనస్, ఇంకా ఎలక్టో, ఇది ఎలక్టో అంటే ఎలాక్టో, దీంతోపాటు సిల్వా, గ్రాసియా, ఇవన్నీ గ్రూపుకి 30 చెందిన మందులే. మనం ఇది బండ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏదైనా ఉందంటే అది గ్రూపు 30 చెందిన మందులే. ప్రతి ఒక్క మందు ఇప్పుడు మనం ఏం ఆలోచన చేస్తామో, ఈ సిమోడిస్ వేరే టెక్నికల్, ఇది వేరే టెక్నికల్ ఆలోచన చేస్తాం. ఖచ్చితంగా స్ప్రే చేస్తాం. స్ప్రే చేసినప్పుడు ఎందుకు పనిచేస్తలేదంటే ఇవన్నీ గ్రూపు 30 చెందిన మందులే. ఇవి పనిచేసే విధానం అంతా ఒకటే కాబట్టి తామర పురుగు రెసిస్టెన్స్ పవర్ ఏదైతే ఉందో అది పెంచుకుంటుంది. కాబట్టి ఇది మనం స్ప్రే చేసే మందుల్లో ఎలాంటి ఫలితం చూపించట్లేదు. మనం స్ప్రే చేసిందే స్ప్రే చేస్తే ఇది మీకు సింపుల్గా ఎగ్జాంపుల్గా చెప్పాలంటే, ఒక రోజు తాగినోనికి రెండో రోజు తాగితే, ఫస్ట్ రోజు తాగినోనికి ఎక్కుతుందేమో కానీ ఒక 5 రోజులు తాగి వరుసగా తాగుకుంటూ పోతే వానికి ఎక్కేదేమో కానీ ఒక 10-15 రోజులు అయిన తర్వాత దానికి అడిక్ట్ అయిపోతాడు. ఇది కూడా ఇప్పుడు మనం స్ప్రే చేసే మందులు కూడా అలానే ఉన్నాయి. ఇక్కడ ఐఆర్ఏసి అనేది ఇంపార్టెంట్ పాత్ర పోషిస్తుంది మనం మందులు స్ప్రే చేసేటప్పుడు. దాన్ని మనము కేర్ఫుల్గా అర్థం చేసుకోండి. ఇది దీని రొటేషన్ ఎలా చేయాలంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇది ఏదైతే ఉందో ఎలక్టో ఒక పారి స్ప్రే చేసిన తర్వాత గ్రూప్కి 30 చెందిన మందు బ్రోఫియా కానీ, దీంతోపాటు ఎక్స్పోనస్ కానీ, ఇంకోటి సిల్వా కానీ, గ్రాసియా కానీ, సిమోడిస్ కానీ ఇలాంటివి అసలు స్ప్రే చేయకూడదు. ఎంతవరకు ఎన్ని రోజుల వరకు చేయొద్దు, 30 రోజుల వరకు మళ్ళీ ఈ గ్రూప్ రిపీట్ కాకూడదు. దీన్నే ఐఆర్ఎస్ రొటేషన్ అంటారు. దీన్ని మనకు తెలియక వేలకు వేలు వేలకు వేలు డబ్బులు చాలా నష్టపోతున్నామండి. కాబట్టి మనం ఏదైతే ఇప్పుడు ఒక గ్రూప్ స్ప్రే చేసామో ఈరోజు, వచ్చే 30 రోజుల వరకు ఇప్పుడు 1A అని ఒకటి గ్రూప్ ఉంది. సింపుల్గా ఇదే ఉంది, అలెక్టో గురించే మాట్లాడుకుందాం. ఈ అలెక్టో ఒక పారి స్ప్రే చేసిన తర్వాత దీని గ్రూప్కి సంబంధించిన మందులు ఏవైతే ఉండవో వచ్చే 30 రోజుల వరకు స్ప్రే చేయకూడదు. దీనికి ఆల్టర్నేటివ్గా ఏమున్నాయి అనేది మనం వెతుక్కోవాలి. దీనికి ఆల్టర్నేటివ్గా ఇప్పుడు జంప్ ఉంది స్ప్రే చేయాలనుకుంటే, ఇమిడాక్లోప్రైడ్ ఉంది, థయామెథాక్సిమ్ ఉంది. ఇవి వేరే టెక్నికల్ ఒకటే కాదు, మనం గ్రూపులు మారుస్తున్నాం. ఇక్కడ గ్రూపులు మార్చినప్పుడు చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. అంతేగాని మనము ఇలా స్ప్రే చేయడం వల్ల వేలకు వేలు వేలకు వేలు కొడుతున్నాము. నేను కొట్టిన మందులతో సహా మీకు చూపిస్తున్నాను ఎక్కడ స్ప్రే తప్పులు జరుగుతున్నాయి, ఎక్కడ జరుగుతున్నాయి అని బాగా ఆలోచించినప్పుడు నాకు దొరికిన తప్పు, మనం చేసే తప్పు ఇది అని నాకు అర్థమైంది. ఈ తామర పురుగు కంట్రోల్ గురించి ఇంకో వేరే మెథడ్లు కూడా ఉన్నాయి. అంటే న్యాచురల్గా మనము చెట్టు కూలింగ్ అంటే ఉష్ణోగ్రత మొక్కలో పెరిగినప్పుడు తామర పురుగు వస్తుంది అని చాలా కొన్ని ఎగ్జాంపుల్ అయితే ఉన్నాయి. దాని గురించి పూర్తిగా రీసెర్చ్ చేస్తున్నాను. ఈ వీడియోలు ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు మీకు ఖచ్చితంగా వీడియోల రూపంలో ఇస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.